ఈ నెల 22న దరియాలతిప్ప సొసైటీ భూములకి అనుకున్నటువంటి పైప్ లైన్ లీకేజ్ అవ్వటం వల్ల ఇంచుమించుగా 4-5 కిలోమీటర్లు చుట్టుపక్కల అడవి ప్రాంతం, గోదావరిలో మత్స్య సంపద అంతా పాడైపోవడం జరిగిందని యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి అన్నారు. ఈ నెల 22న దరియాలతిప్ప సొసైటీ భూములకి అనుకున్నటువంటి పైప్ లైన్ లీకేజ్ అవ్వటం వల్ల ఇంచుమించుగా 4-5 కిలోమీటర్లు చుట్టుపక్క అడవి ప్రాంతం, గోదావరిలో మత్స్య సంపద అంతా పాడైపోవడం జరిగిందని యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి అన్నారు. దానికి సంబంధించిన అంశాలపై వారు మాట్లాడారు. ఈ సంఘటన ఇళ్ల మధ్యన వెళ్లే పైప్ లైన్ పేలినట్లయితే గనుక మన యానం పరిసర ప్రాంత ప్రజలు చాలా నష్టం జరిగేదన్నారు. ఈ రోజు మనం చాలా మందిని పోయే పరిస్థితిని చూసేవాళ్ళం. దీన్ని దృష్టిలో పెట్టుకుని యానం పరిసర ప్రాంత ప్రజలకు, గోదావరి చుట్టూ ఆనుకొని ఏరియా అందరికీ నష్టపరిహారం ఇవ్వాలని, అంతేకాకుండా నరసాపురం నుంచి తుని వరకు అడగడం సబబు కాదని, ఎక్కడ నష్టం జరిగితే ఆ చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీ వారికి ఇవ్వాలని యానాం కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నష్టం అనేది జరిగితే అందరికీ జరుగుతుంది కాబట్టి కమ్యూనిటీ బేస్ కాకుండా యానంలో ఉన్న ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నష్టపరిహారం అందాలని చెప్పి దీనిపై త్వరలో యానం కాంగ్రెస్ పార్టీ, వీసీకే పార్టీ నుంచి భారీ ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతుందన్నారు.
యానం ప్రజలు నష్టపోతుంటే ఏ భూకంపం వచ్చి యానం ప్రజలు పోతారు తప్ప ఏ బందర్ నుంచో నరసాపురం నుంచో వాళ్ళకి ఏమవదు. ఈ రోజు మీకు చెప్పే విషయం ఏంటంటే నష్టపోతున్న వాళ్ళు దృష్టిలో పెట్టుకోండి ఫస్ట్. ఈ రోజు ఏదైతే గోదావరిలో వరదలో కాలుతున్న అదే లైన్ ఈ దరియాలతిప్ప మీద నుంచో, ఈ సీతారాంపురం నుంచో, దొమ్మిడిపేట నుంచో, గిరేంపేట నుంచో, సాధిదాని నుంచి వెళ్ళింది. అదే జనాల్లో కనుక పేలిపోయి ఉంటే నష్టం జరిగేది ఎవరికి? యానం ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న ప్రజలకి, ఆంధ్ర వాళ్ళు, నేర్పలో తాళరు వీళ్ళందరికీ అటు నుంచి వెళ్ళింది, మల్లవరం నుంచి వెళ్ళింది. యానం ప్రజలు ఈ పైప్ లైన్ వెళ్ళే వాళ్ళు నష్టపోతుంటే మీ యొక్క రాజకీయ స్వలాభాల కోసం ఎక్కడో నరసాపురం అంటారు, లేదంటే ఏదేదో ఊర్లు చెప్తారు, అందరికి ఇవ్వాలంటారు. ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించండి. ఫస్ట్ నష్టపోతున్న వాళ్ళకి న్యాయం చేయాలి. అదే విధంగా ఆంధ్రాలో చదువుతున్న పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ఓఎన్జీసీ, రిలయన్స్ ఫండ్స్ ఇస్తుంది. అదే విధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ స్కూల్స్ పెట్టింది. అదే విధంగా ఓఎన్జీసీ ఫండ్స్ వాటర్ ట్యాంకులు కట్టింది. అన్ని రకాలుగా ఆంధ్రాలో సపోర్ట్ కొంచెం ఎంతో కొంత చేసి ఒక యానం వాళ్ళ చిన్న చూపు అనేది ఓఎన్జీసీ కంపెనీలు చూస్తుంది. ఎందుకనంటే ఒక రాజకీయ నాయకులు అడగకపోవడం వల్ల, వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి వాళ్ళకు నిలదీయకపోవడం వల్ల. ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ కానీ వీసీకే పార్టీ నుంచి మేము సమావేశం అయింది. ఎందుకంటే మేము ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసుకుని ఖచ్చితంగా దీని మీద ప్రజలకి న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని చెప్పి, ఈ రోజు పెద్ద కంపెనీ ఉంటే ఆ కంపెనీ చుట్టూ ఉన్నదంటే గ్రీన్ అండ్ గ్రీన్ గా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి. ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఆ కంపెనీ అనేది ఖచ్చితంగా వాళ్ళ బాగోగులు చూసుకునే పరిస్థితి ఉండి కూడా మన చేతగా ఏం చేయగలిగిపోతున్నాం. ఈ రోజు ఎక్కడో వాటర్ రేవులో కంపెనీ పెడుతుంటే అక్కడ ఉన్న గ్రామస్తులందరూ అక్కడ ఆపితే ప్రతి ఇంటికి 1 లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి, అదే విధంగా అక్కడ 50% జాబులు ఇవ్వాలని చెప్పింది. మరి మనకి ఎంతమంది జాబులు ఇస్తున్నారు?
వచ్చిన వాళ్ళందరూ కూడా బయట ఆంధ్ర నుంచి వచ్చే కదా, తమిళనాడు నుంచో లేకపోతే హిందీ వాళ్ళు, నార్త్ సైడ్ వాళ్ళు వచ్చి ఇక్కడ జాబులు చేస్తుంటే మనం అందరూ కూడా చేతకంత అందరూ ఉంటారు. ఈ తప్పు ఏంటంటే ఏదో నాయకుడు వచ్చి చేస్తాడని చెప్పి 10 సంవత్సరాలు ఇప్పుడు ఏదో వచ్చిన వ్యక్తి ఏదో చేస్తాడని చెప్పేసి అమాయకత్వాలు ఉండిపోయాం. కాబట్టి మన బాగోగులు మనమే చూసుకోవాలి, మన విషయాలు కూడా మనమే రోడ్డెక్కి దీనిపై గట్టి ధర్నా చేసి ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు కూడా పోరాడాలనే ఉద్దేశంతో మేమందరూ నాయకులందరూ కూడా సమావేశం అయ్యి దీనిపై త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుని యానం ప్రజల్ని, చుట్టుపక్కల ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని చేయాలి తప్ప రాజకీయ స్వలాభాల కోసం బయట విషయాలు ఎత్తుకోకూడదనే ఉద్దేశంతో ముందు మన వాళ్ళు చేసి ఏదైనా చేయాలంటే మిగతా వాళ్ళకి ఆలోచించాలనే ఉద్దేశంతో ఈ రోజు అందరూ కూడా సమావేశమై దీనిపై పోరాడతామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ టీం మన వీసీకి ధన్యవాదాలు.